నేను వస్తున్నా, వస్తున్నప్పుడు నాకు ఒక ఆయన, అన్నా నువ్వు ఎందుకు బయటకు వచ్చినవే అని అన్నాడు నన్ను. కార్లో వస్తుంటే ఇప్పుడే టీఆర్ఎస్ పార్టీ నుంచే ఎందుకు బయటకు వచ్చినావని అడిగింది నన్ను. ఇక అనేక కారణాలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చెప్పాలని చెప్పి అంటే, కాదు కాదన్నా ఈ జెండాకు ఓనర్ని అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినావు కదా, గదే కోపం తెప్పించిందా అన్నాడు. నేనన్నా ఏ పార్టీలో అయినా కూడా ఏ పార్టీలో అయినా కూడా జేపీ నడ్డా గారి నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కింది స్థాయిలో బస్తీలో ఉన్నటువంటి కార్యకర్త వరకు కూడా ఈ జెండా నాది అనే భావన లేకపోతే ఆ పార్టీ బతకదు అని. అందువల్ల ఇవాళ పార్టీలో జాయిన్ అయిన ప్రతి వ్యక్తి, భారతీయ జనతా పార్టీలో ప్రతి వ్యక్తి తప్పకుండా ఓనర్లాగానే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఈ పార్టీకి ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగి అత్యధిక సభ్యత్వం కలిగి ఒక ప్రజాస్వామికమైనటువంటి ఒక గొప్ప దేశానికి ఇవాళ నాయకత్వం అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.